Hi friends, welcome back to Swetha Wonders. This is Swetha. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కమెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. ఈరోజు వచ్చేసి meesho నుంచి georgette saree అయితే ఆర్డర్ చేశాను. ఇదైతే ఎలా వచ్చిందో చూసేద్దాము. శారీ డీటెయిల్స్ అన్ని చూసే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా విజిట్ చేస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం కంపల్సరీ క్లిక్ చేయండి. ఇప్పుడైతే శారీ ఓపెన్ చేసేద్దామండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దండి. లైట్ పింక్ కలర్ శారీ అయితే ఆర్డర్ చేశానండి. ఇది మనకి సపరేట్ బ్లౌజ్ అయితే వస్తుందని మనకి డిస్క్రిప్షన్లో అయితే ఇచ్చారు. అండ్ చూద్దాం ఎలా వస్తుంది అనేది. అండ్ క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా అయితే ఉందండి. ఇందులో సింగిల్ కలరే ఉందండి, డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్ లేవు. మొత్తం అంతా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఇలా చెక్స్ టైప్లో వస్తుందన్నమాట. లైట్ కలర్, డార్క్ కలర్ ఇలా వస్తుంది. అండ్ బార్డర్ వచ్చేసి చూడండి ఇలా సింపుల్గా ఇచ్చేసారు. ఇక్కడ కొంచెం లైట్ షేడ్ ఉంది శారీకి, బార్డర్కి కొంచెం లైట్ షేడ్ అయితే ఉందండి. సేమ్ బార్డరే మనకి టూ సైడ్స్ ఇచ్చారు. అండ్ మనకి చూడండి పళ్ళు అయితే ఇలా వస్తుంది. వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో ఇలా టాజిల్స్ అనేవి ఇలా వచ్చాయి. అండ్ ఓవరాల్గా శారీ అంతా ఇలానే వస్తుందండి. అండ్ బ్లౌజ్ కూడా ఎలా వస్తుందో చూద్దాము. చూడండి బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. క్రీమ్ కలర్లో వచ్చిందండి, హాఫ్ వైట్ అలా ఉంటుందన్నమాట. బ్లౌజ్ వచ్చేసి సిల్క్, కంప్లీట్ సిల్క్ అయితే వచ్చింది. చూడండి శారీ అంతా ఒకసారి లెంత్ అయితే చూపిస్తున్నాను. అండ్ ఓవరాల్గా శారీ అయితే చాలా బాగుందండి. అండ్ చాలా లైట్ వెయిట్గా ఉంది. ఓకే, శారీ లెంత్ కూడా బాగుందండి. అండ్ మెయిన్ వచ్చేసి ఫ్యాబ్రిక్ చాలా కంఫర్టబుల్గా ఉంది, చాలా బాగుంది. కలర్ కూడా సింపుల్గా క్లాస్గా ఉంది. అండ్ ఈ ఈ సారీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని నాకు తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. అండ్ వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం కంపల్సరీ క్లిక్ చేయండి. Thank you for watching.